ఈజిప్టు నగరం నుండి ఏడు వేల కిలోమీటర్ల దూరంలో ఫ్రాంక్ గొడ్డివో అనే ఆర్కియాలజిస్ట్ సముద్రం అడుగు భాగాన ఉన్న ఒక మిస్ అయిన నౌకను వెతుకుతూ సముద్రం అడుగు భాగాన హెరాక్లియన్ను రెండు వేల సంవత్సరంలో రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న నగరాన్ని కనుగొన్నాడు. అప్పటి నుండి ప్రజలందరిలో ఒకటే ఆలోచన, అసలు ఈ నగరం ఎలా మునిగిపోయింది, ఏం జరిగి ఉంటుంది? అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవీపుత్రుడు సినిమా చూసారా? అందులో శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకా నగరం అడుగున ఉంటుంది. ఆ నగరం గురించి పరిశోధన చేసినందుకు పురావస్తు అధికారిగా వెంకటేష్ రీసెర్చ్ మొదలు పెడతాడు. సేమ్ టు సేమ్ అలాంటి నగరమే ఒకటి ఈజిప్టులో సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఆ నగరాన్ని ఓ పురావస్తు అధికారి ప్రపంచానికి పరిచయం చేశాడు. ఈ వందల ఏండ్ల క్రితమే సముద్ర గర్భంలో అలెగ్జాండర్ పరాక్రమాన్ని ప్రత్యక్షంగా శతాబ్దంలో ఈజిప్టు మీద దండయాత్ర చేసినా కలిసిపోయింది. జనాలంతా అప్పట్లో ఒక నగరం ఉండేదట, దాని నిర్మాణం చూస్తే కళ్ళు చెదిరిపోయేవట అని కథలు కథలుగా చెప్పుకున్నారు. పలానా నగరం ఉంది అని చెప్పుకోవడమే తప్ప ఎక్కడుందో, ఎలా ఉందో, అసలు ఉందో లేదో కూడా తెలియని వాళ్ళకి అదంతా ఓ కట్టుకథ అని కొట్టిపారేసిన వారు ఉన్నారు. అయితే ఏదైనా ఒక విషయాన్ని నిరూపించాలంటే దానికి సంబంధించిన ఆధారాలు కావాలి. సరైన ఆధారాలతో ఓ పరిశోధకుడు ఆ కథలన్నీ కల్పించినవి కాదు, నిజంగా జరిగినవి అని తేల్చాడు. నీటిపాలైన ఆ చారిత్రక నగరం అవశేషాలను ఆధారాలతో సహజ నిజంగా ఉందని నిరూపించి ప్రపంచానికి మరోసారి పరిచయం చేశాడు. క్రీస్తుపూర్వం మూడవ పురాతన ఆలయ అవశేషాలను చూపించి హెరాక్లియాన్ నగరం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే అపారమైన సంపదకు, ప్రజా సంక్షేమానికి చిరునామాగా విలసిల్లిన నగరం అది. దీని పూర్వనామం తోనిస్, కానీ హీరా హెరాక్లియన్ అనే పేరుతోనే ఎక్కువ మందికి పరిచయం. పారోలా పతనం ఈ నగరం నుంచే ప్రారంభమైంది. ఈజిప్టు మీద అలెగ్జాండర్ విజయంతో ఈ నగరం క్రమక్రమంగా తన వైభవాన్ని కోల్పోయింది. ఆ తరువాత వందల సంవత్సరాలకు సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఆ తరువాత ఆ నగరం గురించి మెల్లమెల్లగా జనాలు కూడా మర్చిపోయారు. అసలు హెరాక్లియన్ నగరం ఎందుకు సముద్రంలో కలిసిపోయిందనే విషయం కొన్ని వందల ఏళ్లుగా అంతుపట్టని మిస్టరీగా మిగిలిపోయింది.